రుద్రూర్ మండల కేంద్రంలోని రుద్రూర్లో బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో మండల ఇన్ఛార్జ్ మధు ఆధ్వర్యంలో రజక కులస్తుల చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి వేడుకలను ఘనంగా జరిపారు. అలాగే రుద్రూర్ గ్రామంలోని రజక సంఘం భవనంలో మండల అధ్యక్షుడు చాకలి నాగభూషణం, రుద్రూర్ గ్రామంలోని రజక సంఘం భవనంలో రజక కులస్తులు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. చాకలి శేఖర్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడుతూ తెలంగాణ మగువను ప్రపంచానికి చాటి చెప్పే మహిళా లోకానికి స్ఫూర్తి, స్వేచ్ఛనిచ్చి వీరవనిత చాకలి ఐలమ్మ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల ఇన్ఛార్జ్ గాండ్ల మధు, మండల అధ్యక్షుడు చాకలి నాగభూషణం, దౌడు సాయిలు, రవికిరణ్, జక్రి నరేందర్, చాకలి శేఖర్, నీరడు సాయిలు, వినీత్ పటేల్, సాయి కిరణ్ మొదలగు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, సిరిగాది శేఖర్, రుద్రూర్ మండలం.
బట్టి రజాకారుల మీదకి, భూస్వాముల మీదకి పోరాటం చేసినటువంటి చాకలి ఐలమ్మ. ఏదైతే వెనుకబడిన కులాలకు సంబంధించి కేసీఆర్ గారు ఆ రోజు ముఖ్యమంత్రి గారు మా కోసం బీసీ బీసీ బంధు అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేసిండ్రు. వందకు వంద శాతం సబ్సిడీతో మాకు సంబంధించిన పనిముట్లను వారు అందజేసిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు బీసీ బంధు ఎటు పోయిందో మాకు అర్థమైతలేదు. ఈ వెనుకబడిన కులాల వారికి అండగా నిలబడాలని మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే బీసీ బంధుని స్టార్ట్ చేసిందో ఆ బీసీ బంధుని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తుంది.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
జై రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. చాకలి ఐలమ్మ మారా, చాకలి ఐలమ్మ మదన అన్న. జై
మన డామినేషన్ ఎప్పుడు చేస్తూనే ఉంటుంది.
జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను.
జై రజక.
Right, start.
నేడు యావత్ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పోరాడినటువంటి ఏకైక ముద్దు బిడ్డ ఎవరంటే మన చాకలి చిట్యాల ఐలమ్మ. ఈమె జయంతిని కానీ వర్ధంతిని కానీ గత ప్రభుత్వము అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి ప్రకటన చేసినప్పటికీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు ఏ స్పందన లేకుండా మా చా రజకులని చిన్న చూపు చూస్తున్నటువంటి ఈ ప్రభుత్వంకు మేము ఏం అడగదలుచుకోవాలా, ఏం చెప్పదలుచుకోవాలనేది కూడా మేము చాలా వెనుకబడిపోయినట్టు, ఇంకా ఆమె స్ఫూర్తిలో లేమో అని ఆ ఈ ఈ ప్రభుత్వంకు అర్థమవుతున్నట్టున్నది. మీరు ఎంతవరకైతే ఈ ప్రభుత్వము ఒక శ్వేత మహిళను మహిళా కమిషనర్ సభ్యురాలుగా నియమించారు మా రజక జాతి ముద్దు బిడ్డే, సరే మేము దానికి మేము కూడా స్పందిస్తాము. ఎందుకంటే మా రజకుల పక్షాన మీరు కూడా ఇప్పుడు ఒక నూతన మండలం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ శాసనసభ అధిపతి మన పోచారం సార్ గారు ఈ రుద్రూర్ నూతన మండలం ఏర్పాటు చేశారు. మేము కూడా దానికి ధన్యవాదాలు చెప్తాము. మా సంఘ భవనానికి కూడా పదిహేను లక్షల రూపాయలు గత ప్రభుత్వమే మంజూరు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎటువంటి కార్యక్రమాలు కానీ మా ఐలమ్మ గురించి కానీ మాకు రజకుల పక్షాన ఎటువంటి స్పందన కనిపించడం లేదు. మేము కూడా మేము కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాము. ఇకనైనా ప్రభుత్వం మారి మీ పట్ల ఏమైనా ఉంటే మా రజకులకు స్పందించి మాకు మిమ్మల్ని ఒక హోదాకు తీసుకొస్తారని చెప్పేసి రజక పక్షాన, రజక సంఘ సభ్యుల పక్షాన మేము కోరుకుంటూ మరొకసారి.